తెలుగు సినీ ఇండస్ట్రీలో నాలుగు దశాబ్దాల పాటు కొనసాగుతూ కొన్ని వందల చిత్రాల్లో విభిన్న పాత్రలు పోషించిన కోట శ్రీనివాస్ గారు అయితే ఈ లోకాన్ని అయితే విడిచిపెట్టారని చాలా బాధగా అయితే నేను కూడా దిగ్భ్రాంతికి అయితే లోనవుతున్నాను. ఇతనికైతే ఎనభై మూడేళ్ల కోట అని చెప్పుకోవచ్చు అనమాట, అంటే ఆయన వయసు. సో కొంతకాలంగా వయోభారంతో బాధపడుతున్న సంగతి అందరికీ తెలిసింది. దీంతో పూర్తిగా సినిమాలకైతే గుడ్ బై చెప్పేసి ఇంటికే పరిమితమయ్యారు. సో గత నెలలో సినీ నటుడు నిర్మాత బండ్ల గణేష్ ఆయన ఇంటికి వెళ్ళి పరామర్శించడంతో కొన్ని ఫోటోలు అయితే వైరల్ అయ్యాయని చెప్పుకోవచ్చు. ఈ ఫోటోలు ఎలా ఉన్నాయంటే బక్క చిక్కిపోయి గుర్తుపట్టలేనంతగా ఆయన మారిపోవడంతో సినీ అభిమానులు టెన్షన్ అయితే పడ్డారనమాట. సో తనకు కాళ్ళ నొప్పులు, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో తప్ప వేరే సమస్యలు లేవని, ఎవరు కంగారు పడొద్దని కోట అప్పుడు ప్రెస్ మీట్లు అయితే బలంగా అయితే చెప్పాడు. సో ఇది జరిగిన నెల రోజులు కావడంతోనే ఆయన కన్నుమూయడంతో అందరూ దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేస్తున్నారు. సో సినీ రాజకీయ ప్రముఖులతో పాటు సామాన్యులు సైతం కోట శ్రీనివాసరావు మరణంపై విచారం వ్యక్తం చేస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని Twitter కూడా పోస్టులు చేస్తున్నారు.